అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో మంచి జైపూర్ కాటన్ కోటా వస్తాయండి. నేను ఇంతకుముందు 26లోని 2 బ్లౌజులు ఇచ్చి 28లోని అట్లా పెట్టాను. ఇప్పుడైతే మాత్రం 3200లో ఉన్నాయండి. ఇంకొంచెం జరీ కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందనమాట. హెవీ క్వాలిటీ ఉంటాయండి, పెద్ద పెద్ద శారీస్ ఉంటాయి. చూపిస్తాను చూడండి. జైపూర్ కోటా శారీ అండి. వీటికి ఒక్క బ్లౌజే వస్తుంది, శారీలోనే ఉంటుంది. అది కూడా చూపిస్తాను మీకు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇదిగోండి, ఇది బ్లౌజ్. హ్యాండ్కి ఇట్లా వస్తుందండి. టమాటో రెడ్ కలర్ శారీ అండి ఇది. ఇలా జరీ చూడండి, జరీ బుటాస్, గోల్డ్ బుట్ట ఒకటి, ఒకటి సిల్వర్ బుట్ట అనమాట. గోల్డ్ సిల్వర్తో కలిసి వచ్చినాయండి. ఇంతకుముందు నేను జైపూర్ కోటా చూపించినప్పుడు 26, 28వి చిన్న బార్డర్ అండి, ఇందులో హాఫ్ బార్డర్ ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం మీకు 5 ఇంచ్ బార్డర్ ఉంది 2 సైడ్స్. అందుకనే మనకి కొంచెం రేటు ఇంక్రీజ్ అవుతుందండి. బార్డరు చేంజ్ అయినప్పుడు రేటు డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతుంది. 3200 అండి ఈ శారీస్. 10% మీకు ఎలాగో ఆఫర్ ఉంది, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. చూసారు కదండి, టమాటో రెడ్ కలరు. ఇంకొకటి మీకు చూపిస్తాను. డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ శారీ చాలా చాలా నచ్చుద్దండి. నావీ బ్లూ కలర్కి ఈ బోర్డర్ చూడండి, జరీ జరీ సిల్వర్ జరీ వచ్చింది. ఇదిగోండి, ఒక బుట్ట రెడ్, ఒక బుట్ట గ్రీన్ కలర్తో ఉంది. పళ్ళు కూడా చూసారా, జరీ ఎంత చక్కగా ఉందో నిండుగా. తర్వాత అన్నిటికీ ఇలా ప్లెయిన్ బ్లౌజులే వస్తాయండి ఈ శారీస్కి. మనం ఎక్స్ట్రా బ్లౌజ్ ఇవ్వలేదు. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మీకు ఇది రన్నింగ్లో ఉంది కాబట్టి మీకు ఇంత ఒక 1 మీటర్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే 85 సరిపోతుంది అంటే 85 కట్ చేయండి. ప్లెయిన్ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ ప్లెయిన్ ఇంతవరకు ప్లెయిన్ ఉంది కదా అని ఇంతవరకు కట్ చేసి మీరు టైలర్కి ఇవ్వమాకండి. మీకు ఎంత కావాలో అంతే కట్ చేసుకోండి. అప్పుడు కొంచెం శారీ పెద్దగా వస్తుంది. ఎందుకంటే ఇవి మనకి తాన్స్ రావండి, శారీస్ వస్తేనే మనం డై చేస్తాము. ఈ శారీస్ 5.5 ఉంటాయి. మనకి విత్ బ్లౌజ్తో వచ్చినప్పుడు శారీస్ 1750లో ఇచ్చేవి విత్ బ్లౌజ్తో వస్తాయి. 1750 శారీస్ అయితే అలాగే ఉంచేసి ఇంకొక శారీ కట్ చేసి ఇచ్చేవాళ్ళము. కానీ వీటికి అట్లా కుదరదు, ఎందుకంటే మొత్తం బుటాస్ వచ్చేసినాయి కాబట్టి మనం అలా వేరే శారీ కట్ చేసి ఇవ్వడం కుదరదండి. అందుకనే నేను ఇట్లాగే ఉంచేసాను. అందుకని ఏం చెప్తున్నానంటే బ్లౌజ్ మీకు ఎన్ని సెంటీమీటర్స్ కావాల్సి ఉంటే అంతే కట్ చేసుకోండి. ఈ కలర్ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ శారీస్కి నేను 2 కలర్స్ ఇచ్చి ప్రింట్ ఇచ్చి ఏమీ డిస్టర్బ్ చేయలేదండి. చక్కగా మనకి జరీ వచ్చింది, మంచి జరీ అండి ఇది. చక్కగా వీవింగ్ జరీ, వీవింగ్ బుటాస్ అనమాట. వీటికి కలర్ పట్టదు కాబట్టి మనకి ఆ జరీ చక్కగా అలాగే కనిపిస్తుంది. మళ్ళీ వీటికి ప్రింట్ ఇచ్చేసి డబల్ కలర్ వేసి అట్లా ఏం డిస్టర్బ్ చేయలేదు. ఈ కలర్ లావెండర్ కలర్ అండి. చాలా చాలా ఫ్యాన్స్ ఉంటారు ఈ లావెండర్ కలర్కి. మనం కోటాలో ఎన్నిసార్లు చేసినా కూడా అయిపోతూ ఉంటుంది అనమాట. తొందరగా అయిపోయే కలర్ ఇది. తర్వాత మీకు జరీ ఒకటి ఇలాగా దగ్గరకు పెట్టి చూపిస్తాను. చూసారండి, 5 ఇంచ్ జరీ వచ్చింది. అన్నిటికంటా ఫ్రాడ్ చేసే కలరు ఇదేనండి, మోసం చేసే కలరు. ఎందుకంటే బ్లూలా కనిపిస్తుంది వైలెట్, వైలెట్ చూపించినప్పుడు బ్లూ లాగా, బ్లూ చూపించినప్పుడు వైలెట్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇదైతే మట్టుకు లావెండర్ కలర్ అండి, బ్లూ కాదు. మీ ఫోన్స్లో ఏమైనా డిఫరెంట్గా కనిపిస్తే మట్టుకు మీకు మళ్ళీ ఇబ్బంది అనేసి నేను ఇట్లా చెప్తున్నాను. లావెండర్ కలర్ అండి, బ్లూ కాదు, స్కై బ్లూ కాదు, లైట్ బ్లూ కాదు, కరెక్ట్గా లావెండర్ కలర్ అనమాట. ఈ బార్డర్ అయితే మాత్రం చాలా బాగుందండి. బ్లౌజ్ కుట్టించుకుంటే మనకి హ్యాండ్కి ఇది వస్తుంది కాబట్టి చాలా అందంగా చాలా మంచి లుక్ ఉంటుంది. సింపుల్గా డీసెంట్గా ఉన్నాయండి కలర్స్. ఈ శారీ చూడండి, ఫస్ట్ నేను చూపించాను కదా ఒకసారి టమాటా రెడ్ కలర్ అని చెప్పేసి. ఇది శారీ నెంబర్స్ వస్తాయి కదండి, ఇది టమాటా రెడ్. ఈ నెంబర్స్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి. రెండు మీకు ఒకేలాగా అనిపించవచ్చు. ఇది టమాటో రెడ్, ఇది కోరల్ రెడ్, అంటే కొంచెం రెడ్లోనే ఒక షేడ్ అనమాట, కొంచెం లైట్ షేడు, పీచ్కి దగ్గరలో ఉంటుందండి, కొంచెం డార్క్ టైప్ అనమాట. ఇదిగోండి 2 సైడ్స్ జరీ ఉంటుంది. వీటికి శారీస్కి నెంబర్స్ వస్తాయి కదండి, నేను కోరల్ రెడ్ అని చెప్పాను కదా, మీరు అది విని గమనించి మీరు వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసేటప్పుడు గమనించి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదైతే రెడ్ అనుకోండి, టమాటో రెడ్డే, కాకపోతే కొంచెం లైట్ ఉంటుంది కాబట్టి మీకు నెంబర్స్ని బట్టి పెట్టుకున్నా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఈ శారీ చూడండి ఎంత మంచి పేస్టల్ షేడ్ ఉందో, లైట్ ఆలివ్ గ్రీన్ అనమాట. ఇది పళ్ళు. ప్రతి శారీ సేమ్ డిజైన్ అండి, సేమ్ బుటా అనమాట. నన్ను చాలామంది అడిగారు కొంచెం మంచి క్వాలిటీలో కూడా పెట్టండి మాకు కావాలి అనేసి. 2 సైడ్స్ కొంచెం 5 ఇంచ్ బార్డర్ వచ్చిందండి ఇంత ముందు కన్నా, అందుకనే కొంచెం రేట్ ఇంక్రీజ్ ఉంటుంది. 3200, 10% మీకు ఎలాగో ఆఫర్ ఉంది. 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ కూడా ఫ్రీ అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉంది. ఈ శారీ చూడండి, రేడియం గ్రీన్. ఇది పళ్ళు. పళ్ళు చూపిస్తాను మీకు దగ్గరికి పెట్టి. జరీ చూడండి ఇలా వస్తుంది అనమాట. రేడియం గ్రీన్ కలర్ మీద రెడ్ కలరు చాలా చాలా సూపర్ లుక్ కనిపిస్తుందండి. ఈ శారీ చూడండి, నేను ఒకసారి పజిల్ పెట్టాను కదండి మీకు. ఈ శారీ కలరు 2 కలర్స్ కలిపి తీస్తారు. ఈ షేడు ఏ షేడ్ అంటే చాలామంది రెస్పాండ్ అయ్యారండి. నేను అప్పుడు ఒక పజిల్ లాగా పెట్టినప్పుడు అలా రెస్పాండ్ అయినప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ మనకి ఈ క్లాత్లో మళ్ళీ నేను అదే షేడ్ తీసుకొచ్చాను. నేను కట్టుకున్న శారీ ఇంతకుముందు రేట్లోదండి 28లోది, దీనికి కొంచెం డార్క్ అనమాట. ఈ శారీ మీద ఒకటి గ్రీన్ కలరు, ఒకటి సిల్వర్ కలర్తో బుటాస్ ఉన్నాయి చూడండి, దగ్గరకు చూపిస్తాను ఇలా పెట్టి.
పేస్టల్ కలర్స్ అన్నిటిలో డీసెంట్ కలర్ అండి, చాలా చాలా బాగుంటుంది ఈ కలరు. పళ్ళు కూడా ఈ కలర్ మీద చక్కగా కనిపిస్తుంది. పీచ్ కలర్కి ఈ సిల్వర్ జరీ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. నేను ఇంతకుముందు మీకు ఒక వీడియోలో చెప్పాను కదండి, లైట్ బేబీ పింక్ మీద సిల్వర్ చాలా అందంగా ఉంటుందని. ఇలాగేనండి పీచ్ కలర్ మీద కూడా చాలా బాగుంటుంది. రెండు దగ్గర దగ్గర ఉంటాయి కదా, బేబీ పింకును పీచును. చూసారా, జరీ కూడా మంచి రిచ్గా ఉంది. కానీ మనకి ఈ కోటా శారీస్ మీద ఇంతే జరీ ఇస్తారండి, ప్యూర్ క్రేప్ వాటికి ఇలాగా. దీనిపైన ఒక బూటా రెడ్, ఒక బూటా గ్రీన్తోని, ఈ కాడ వచ్చేటప్పటికి సిల్వర్ జరీతోని, 2 సైడ్స్ బోర్డరు సిల్వర్ జరీతో ఉందండి. 5.5 శారీస్ ఉంటాయి, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మీకు ఎంత కావాలంటే అంత బ్లౌజ్ కట్ చేసుకొని శారీకి ఉంచేసారనుకోండి, ఒక 10 సెంటీమీటర్స్ అట్లాగా శారీలో కలుస్తుంది అనమాట. ఈ శారీ చూడండి, హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది ఈ శారీ. హల్దీ కలర్లో ఉందన్నమాట ఈ శారీ. పసుపు ఉంటుంది కదా అట్లా ఉంది మనకి. దీనిపైన రెడ్ గ్రీన్తో బుటాస్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. లాస్ట్ కాంబినేషన్ అండి, చూసారు కదా కాంబినేషన్స్. 3200, 10% ఆఫర్ ఉందండి మీకు. 80 రూపీస్ మీకు ఎలాగో ఫ్రీ షిప్పింగ్ ఉంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.